హలో వరంగల్. మన వరంగల్లో first women hair extension salon start అయిన విషయం మీ అందరికీ తెలిసిందే. ఈ బతుకమ్మ దసరా సందర్భంగా మీకోసం అయితే మంచి మంచి ఆఫర్స్ అయితే పెట్టారు. ఈ ఆఫర్ ఏంటో తెలుసుకోవాలంటే వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. వీళ్ళ దగ్గర 12 ఇంచెస్ నుంచి 36 ఇంచెస్ వరకు అవైలబుల్గా ఉంది. మీరు ఏ లెంత్ సెలెక్ట్ చేసుకున్నా 3000 రూపీస్ అయితే ఆఫ్ చేస్తారు. అంటే సెలెక్ట్ చేసుకున్న లెంత్ ప్రైస్ 18,000 ఉంటే మీకు జస్ట్ 15,000కే చేస్తున్నారు. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి జస్ట్ 12,000 నుండే. వీళ్ళ పేజ్ ఫాలో కొట్టి ఎక్స్టెన్షన్కి వచ్చిన వాళ్ళకి హైడ్రా ఫేషియల్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. చాలా మంది ఎక్స్టెన్షన్ అనగానే ట్రీట్మెంట్ అని భయపడతారు. ఇదేం ట్రీట్మెంట్ కాదు అండి, చాలా సింపుల్గా ఉంటుంది ప్రాసెస్. మీరు ఎక్స్టెన్షన్ చేపించుకున్నట్టు మీరు చెప్పేవరకు ఎవరు గుర్తుపట్టరు, అంత న్యాచురల్గా చేస్తారు. hair కలర్ అండ్ టెక్స్చర్ ప్రాపర్గా మ్యాచ్ చేసి ఎక్స్టెన్షన్ చేస్తారు. 100% హ్యూమన్ హెయిర్తో ప్రీమియం ఫుల్ డ్రాన్ క్వాలిటీ hair ఉంటుంది. న్యాచురల్గా మీకు గ్రోత్ అయినట్టే కనిపిస్తుంది. ఎందుకు ఆలోచిస్తున్నారు? మీ షార్ట్ హెయిర్ని లాంగ్ హెయిర్గా చేసుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే పైన కనిపిస్తున్న నంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. దీని లొకేషన్ వచ్చేసి పోచం మైదానం సర్కిల్ ఆపోజిట్లో the hair space అనేది ఉంటుంది. ఓకే.